RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము హైకోర్టుకి సంబంధించిన నోటిఫికేషన్లో భాగంగా హైకోర్టులో జూనియర్ అసిస్టెంట్ సంబంధించి సిలబస్ ఏముంది, వాటిని ఏం బుక్స్ చదవాలనే అంశాన్ని అయితే మనం చూద్దాము. సో దీంట్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు ఈ సెకండ్ హ్యాండ్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి జనవరి 8వ తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. జనవరి 31 వరకు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు కదా ఈ జ్యుడిషియరీ సిస్టంలో, వారైతే ఫిబ్రవరి 10 నుంచి అప్లై చేసుకోవాలి. ఫిబ్రవరి 20వ తారీఖు వరకు వాళ్ళకు అవకాశం ఉంది. సో ప్రతి ఎగ్జామినేషన్లో కూడా వీరికి అదనంగా మార్క్స్ కలుపుతారు. ఎన్ని మార్క్స్ కలుపుతారు అనేది మాత్రం మనకు చెప్పలేదు. సో దీనికి సంబంధించి హాల్ టికెట్ అనేది ఈ ఎగ్జామ్ ఉంది కదా, ఎగ్జామ్ డేట్కి 1 వీక్ 10 డేస్ ముందు అయితే మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి అప్డేట్ అయితే ఇస్తారు. సో అదేవిధంగా ఇక్కడ ఈ ఎగ్జామ్ ఏ నెలలో ఉంటుంది అనేది మనకు పర్ఫెక్ట్ డేట్ చెప్పకున్నా కానీ మనకు మంత్ అయితే చెప్పారు. ఏప్రిల్ మంత్లో ఇది high court junior assistant exam ఉంటుందని చెప్పారు. సో దీనికి సంబంధించి మనం చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మొత్తంగా ఓవరాల్గా వచ్చేసి జూనియర్ అసిస్టెంట్లో 340 వేకెన్సీస్ ఉన్నాయి. సో దీంట్లో ఆన్లైన్ ఎగ్జామ్, సో మొత్తము 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ ఉంటుంది. 120 మినిట్స్ అయితే దీనికి కేటాయిస్తారు. Multiple type, objective type, multiple choice questions ఉంటాయి. ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామినేషన్ అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా కంప్లీట్ అవుతుంది. దీన్ని మన హైకోర్టు యొక్క అఫీషియల్ వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ అయితే మనం చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం ఇక్కడ చూడొచ్చు సిలబస్ ఏ విధంగా ఉందనేది. సో జనరల్ నాలెడ్జ్లో 60 క్వశ్చన్లు ఉంటాయి, 60 మార్కులు ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఉంటుంది. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్లో 40 క్వశ్చన్లు 40 మార్కులు ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. సో ఓవరాల్గా 100 మార్కులకు అయితే ఈ ఎగ్జామినేషన్ ఉండబోతుంది. సో ఈ సిలబస్ ఏంటంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా మనము ఈ history, polity, geography, economy, environment, disaster management, computers, current affairs ఇవన్నీ అయితే మనం ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు అవే కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఈ లూసెంట్ సిరీస్లో బుక్స్ ఉన్నాయి, అవి తీసుకోండి. లేకుంటే మీకు ఇంకా ఏదైనా బెటర్ ఉంటే చెప్తాను. అదేవిధంగా కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి మనకు లూసెంట్, హరియంత్ అండ్ కిరణ్స్లో బుక్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ సంబంధించి ఏదైనా బుక్ ఉంటే అది కూడా తీసుకోండి. వాటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ని చదివిన తర్వాతనే సిలబస్ స్టార్ట్ చేయండి. అయితే ఇక్కడ మనం చాలా స్పష్టంగా సిలబస్ను ఒకసారి మళ్ళీ చూసే ప్రయత్నం చేద్దాము. సో మనకు జనరల్ నాలెడ్జ్ సంబంధించి Indian political system and government అంటే పాలిటీ, ఆధునిక భారతదేశ చరిత్ర అంటే జాతీయ ఉద్యమం మీద ఫోకస్ చేయాలని, తెలంగాణ స్టేట్ సంబంధించిన పాలసీలు, Telangana history, Telangana movement, Telangana culture, అదేవిధంగా మన రాజ్యాంగం సంబంధించిన కీ ఫ్యూచర్స్ ఏమున్నాయనేది, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సంబంధాలు, అదేవిధంగా స్పెషల్గా బుక్స్ ఆథర్స్ ఎవరనే దాని మీద అవార్డ్స్, వారికి వచ్చిన హానర్స్, కరెంట్ అఫైర్స్ మెయిన్గా రీజనల్, నేషనల్, ఇంటర్నేషనల్ సంబంధించి, ఎన్విరాన్మెంట్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్, అదేవిధంగా మన నిత్య జీవితంలో జనరల్ సైన్స్ అనే అంశం ఒకటి ఉంది. తర్వాత geography of Telangana and India, అదేవిధంగా ఇండియన్ పొలిటికల్ సిస్టము, ఇవన్నీ అయితే ఉన్నాయి మనకు జనరల్ నాలెడ్జ్లో భాగంగా. సో దీంట్లోనే మనకు కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి కూడా మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్లు కిరణ్ సార్ లూసెంట్లో బుక్ తీసుకోండి. అదేవిధంగా మనకు ఇంగ్లీష్లో చూస్తే మనము ఇంగ్లీష్లోకి వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకి ఇంగ్లీష్లో spelling test, sentence arrangement, error correction, passage completion, preposition, sentence improvement, spotting of errors, antonym, synonym, అదేవిధంగా direct, indirect speech, active and passive voice, so para completion, idiom and phrases, substitution, joining of sentences, rearrangement of passage, error correction, fill in the blanks, sentence completion, incomplete ఉన్న సెంటెన్స్ని మనం కంప్లీట్ చేయాలి. ఇలాంటి అంశాలు అయితే మనకు సిలబస్లో ఉంటాయి. సో తెలుగులో చూస్తే ఇక్కడ చాలా ఈజీగా అర్థమవుతుంది. ఒకసారి ఇద్దరినైతే నేను స్పీడ్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. కరెంట్ అఫైర్స్, పర్యావరణం, విపత్తు నిర్వహణ, జనరల్ సైన్స్, సో ఎకానమీలో ఇండియా అండ్ తెలంగాణ, తెలంగాణ చరిత్ర మరియు ఉద్యమ చరిత్ర, భారత రాజ్యాంగం, రాజకీయ వ్యవస్థ, సో మన కరెంట్ అఫైర్స్లో అంతర్జాతీయ జాతీయ సంబంధాలు. సో ఇండియన్ హిస్టరీలోకి వచ్చేసి జాతీయ ఉద్యమం పైన ఫోకస్ చేయాలి. మనకు ప్రాచీన, ఆధునిక, మధ్యయుగ భారతదేశ చరిత్ర అవసరం లేదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర విధానాలు, సొసైటీ అండ్ కల్చర్ అనే అంశాలను కూడా మనము చదవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇంకా ఇంగ్లీష్ వచ్చేసి ఇవే అంశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మనకు తెలంగాణ హైకోర్టులో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి దీన్ని అయితే మన అవసరం ఉన్న మిగతా మిత్రులతో కూడా షేర్ చేసుకోండి. So thank you very much. జై హింద్.